ఆ శంభుదేవునికి మేళమవి నేనిచ్చిన భక్త లాలాజీ నేటికి మరణమా? ఆ పిల్లవాడికి మరణం అంటే ఎంతటి కఠినము మరణం వచ్చను అని ఆ దేవుడైన పార్వతీ పరమేశ్వరుడు కోతుల రూపమెత్తి ఇప్పటికైనా కోతి పిల్లలు కోతి మన గర్భమును గట్టిగా పట్టుకొని ఆ కొమ్మ నుంచి ఈ కొమ్మకు దొరుకుతావి, ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకు దొరుకుతావి. పార్వతీ పరమేశ్వరుడు పిల్లలు కనుక్కుంటే ఆ పిల్లలు కనుక్కొని ఈ ఆడకోతి ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకు దురుకంగా చెర్రిన జారి ఆ పిల్ల మన కింద పడి మరణించాదట. ఏది కోతి పిల్ల. అయ్యో నా బిడ్డ అని మోకోతి ఉరికి ఆ పుట్ట మీద రెండు అనే తెల్ల పుష్పాలు, రెండు పచ్చటి వడిగా ఆకులు ఉండేటివి. రెండు తెల్ల పుష్పాలు, రెండు పచ్చటి ఆకులు పట్టుకొచ్చి ఆ ఆకులైనా కూడా నవిలి తెల్లటి వడిగా పూలు వడిగా నవిలి పిల్ల గాయానికి పెట్టి మాన్పుతున్నదట. పిల్లమనగా ఆ గాడుపు ఎప్పుడు అనగా వెళ్ళిపోయిన గాడుపు మళ్ళీ వచ్చి ఆత్మ రెండుకొని మళ్ళీ లేచి మరి తల్లి మన కిరణ పట్టుకొని ఈ కొమ్మకు ఆ కొమ్మకు ఆడుతూ ఉన్నాయి రామ. ఏడు పిట్ట ఓలే వాళ్ళు లేచిపోతారే దేవా. ఉయ్యాల జంపాలాగా ఊగుతూ ఉన్నాయి అవి. ఉయ్యాల జంపాల ఊగుతున్నాయట. లేడి కొమ్మల వల్ల లేచిపోతున్నావి. ఇప్పటికైనా కోతుల సత్యము తప్పలేదు, అప్పుడైనా కోతుల సత్యము తప్పలేదు. కనిపించిన తల్లులు మాత్రము ఆడవారు పిల్లలని మంచంలో పండుకోబెట్టి నీళ్లకు మన మంచి నీళ్ళకు వెళ్ళిపోతారు. ఆ కోతికి ఒక సూది ఉన్నది ఇప్పటికీ, దానికి ఒక మాత్ర ఉన్నదా, దానికి ఒక మందు ఉన్నదా? ఏది లేదు. ఏడాదికైనా మూడు ఈతలు ఈంతున్నది కోతి పిల్ల. ఆ పిల్లలు అనగా చక్కగా ఆటలాడుకుతున్నవి. నానా రుచులతోటి 4 పూటలు భోంచే 3 పూటలు భోంచేస్తున్నారు. నరము లేని నాలుక, నరము లేని నాలుక ఎన్నో రుచులతోటి కూర వండుకొని తిన్న నాలుకకి ఎన్ని ఒక్క మందులు వస్తున్నాయి, ఎన్ని గోళీలు తింటే మింగుతున్నారు, ఎన్ని మందులు తింటున్నారు. ఎన్ని మందులు తిన్నా మన శరీరాలు ఎప్పటి వల్ల అప్పటి వరకు తప్పుతలేవు.
అవును.
అదే కోతి పిల్ల చూడండి, దాని ఆకు అలము పండు పొలము తినుకుంటూ అది రుచిగా ఉండగా కూరలు తింటలేదు, రుచైన భోజనం తింటలేదు, రుచైన ఫలములు తింటున్నది. అది తిన్న ఫలములు తినండి, మనకెంత లావు ఉంటాము. ఎంత లావు అవుతాము కూడా కాదు, ఒంటిలో ఉన్న నరనరానికి రోగాలు నయమైపోవి. మనం కూడా కోతులంటే భక్తం కానీ అలాంటివి ఉన్నాయా లేవు మనకు అని ఆ కోతి పిల్ల చేసిన 3 అనే తెల్ల పుష్పాలు, 5 అయిన పచ్చవాకులు ఆ చెట్టులు మన చూచాది వజ్రావతి దేవి. బిరబిర చెట్టు వద్ద పోయి ఆ ఆకులు కోసుకు ఎలా వస్తున్నది.
ఆ కోతి పిల్లలు చూసి చెట్టు వద్దకు పోయాను.
ఆహా,
ఆకులు కోసుకొని రగరగ మా రాజు దగ్గరికి వచ్చాను.
అవునయ్యా, ఆ
ఆకులు మెత్తగా నలిసి ఆ పసరు ఆ మొండెం మీద తల మీద పోశాను.
ఆ అవునయ్యా.
ఆ రాజు రెక్కలేస్తున్నాడు.
3 వణిగ వణిగ తెల్ల పుష్పాలు, 5 వని పచ్చ ఆకులు వణిగ నమిలి వణిగ అమ్మ వాడు వణిగ నాయన నడిచి చనిపోయిన రారాజు వణిగ శిరము నడికారి కాబట్టి శిరస్సు మండ ఒక దగ్గర పెట్టి ముక్క ఇటు చెవిలో ఎప్పుడు వచ్చినాది వాడు చెట్టు పసరైనా కుడి నుంచి ఎడమకు బురలి, ఎడమ నుంచి కుడికి బురలి. ఆ భగవంతుడి కృప వలన బ్రతికి
ముఖం పెట్టుకున్నాడు, ముఖం పెట్టు.
శరీరా నా వజ్ర వాతిరా వజ్రావతి బామల బంగారు బొమ్మ ఎందుకొరకై వలా తీరవా,
బాబరో బంగారు బొమ్మ ఎందుకొరకై
ఎందుకొరకై వలా
తీరవా.
నా వజ్రవతి
నాదా ప్రాణేశ్వర, నాదా నా ప్రాణనాథ ఏమంటా చెప్పుదయ్యా, ఎట్ల నాకు దోస నాయనా నా ప్రాణనాథ.
నా ప్రాణనాథ. ఆహాదేవి,
స్వామి నాదా ప్రాణేశ్వర, ఏడుగురు దొంగలు వచ్చి నిన్ను మరణం చేశారు స్వామి.
ఆహా ఏడుగురు దొంగలు.
అవును.
వయ్యా పేపర్ చదువుతూ తీయరాదు, ఆగరాదు, 2 నిమిషాలు ఆగరాదే, చదువుతాగు నాయన. అయినా ఈనాటి వనే రోజునప్పుడు ఒక 2 నిమిషాలు ఆగితే ఆట అయిపోతుంది. చదువుతా ఆగండి, నువ్వు లొల్లి పెట్ట కాదు.
అయిపోతాంది ఇక.
ఆ సమయకాలమందున సత్యమంతుడైన సద్గుణమంతుడు భగవంతుడు ఆది దేవుడు అవతరించి దేవుడు అవతరించిన ఈ బొమ్మలమే మనము.
ఆహం. ఆహం.
కోతులము, కొండంగలు, కుక్కలు, నక్కలు, ఆ కుక్కల కాజు నక్కల కాజుల అవతారం ఎత్తి దేవుళ్ళు 130 కోట్ల దేవుళ్ళ అవతారాలు ఎత్తి మాట్లాడావి కాబట్టి ఆనాటి పండుగ మాట చెప్పున నన్ను కాపాడుకున్నావా వజ్రావతి దేవి.
ఆహా. అవును. అవును స్వామి.
ఆ మగింజంత వాయు ఉంటే బీరగింజంత పిశాచి కూడా మనల్ని ఏం చేయలేదు
అవనా.
దేవి.
అవును స్వామి.
అయినా మనమనగా పారు వచ్చాము, పరమడు తక్కువ.
అవును.
ఉరికి వచ్చాము, ఊరికి మనగా మగవాడు దిక్కులేడా అని ఆ ప్రధాని రామన్నామనగా కొడుకు కూచక్ర బుద్ధికి నిన్ను విచ్చిమనిగా రెడీగా చేశాడు.
అవును. అవును.
మీ తండ్రి అయినా మీ తల్లి తెలియదు అతనికి, వీడు కూచక్ర బుద్ధి అని తెలియక ఉన్నాడు.
అవును. అవును.
కొడుకు పెళ్లికి తల్లి రాకుండా ఉంటాదా, తండ్రి రాకుండా ఉంటాడా? తండ్రి కొడుకు ఆటలాడుతున్నారు వాళ్ళు.
అవనా.
ఆ మన చరిత్ర అంతా మీ బాబు ముగ్గురు మీ తల్లి ముగ్గురు చెప్పి నా తల్లి పడి నా కొడుకు ఎంత అల్లాడిపోతున్నాదు.
అవును. అవనా.
నా తల్లి కూడా మీ తల్లితోడ పుట్టాను కదా, వెళ్ళి అడుగుదాంపా అని భద్రావతి మన వెంట దోలుకొని మనకి చెడు కరుడు చెడు బాలములు పుచ్చకిటములు మన కిటములు అమ్ములు ప్రాణం వస్తాము పట్టిన పిల్లవాడైనా
అవును స్వామి. ఆహం. అవనా.
గుర్ర మీద గుర్తుండి ఓ రామో రాఘవేంద్ర ఆ రామ దైవ రామ ఓ రామో రాఘవేంద్ర
ఏయ్! రామ దైవ రామ ఓ రామ రాఘవేంద్ర.
వద్దులు మాతులు దాటి మారవేడి వృక్షము దాటి వద్దులు మాతులు దాటి
ఆరే దాటి వద్దులు
మారవేడి వృక్షము దాటి వద్దులు మాతులు దాటి
ఆరే దాటి వద్దులు మాతులు దాటి.
గంగకేత నగరం చేరుకున్నాం. మామయ్య గంగకేత్ర మహారాజా, అత్తమ్మ ముత్యాల కళ్యాదేవి, అయ్యలు వాచలు జోగులు జంగాలు ఇలపలు ఏపలు ద్రలు దాతలు సబ్బండవరిన వరనాడు మనకి పెడుతుకొచ్చి పడబడ్డ పరమచాలలో పడయ్యో కొడుకెటు వావే, నా కొడుకు బడి పిల్ల చదువు చదువుతూ చెప్పదంతుకు వెళ్ళాడని కొడుకు జాడలో తిరిగి తల్లి తలచిపోవి అది సావిడి కొట్ట వద్దకు వస్తే సావిడి కొట్ట వద్దకైనా నేను వెళ్ళిపోవి నా తల్లిని తీసుకొని వచ్చాను.
అవనా.
మామయ్యకైనా మరి మనగా మా తల్లిని ఎప్పుడు చూపించాను.
అవనా.
మామయ్యకైనా నా తల్లిని ఎప్పుడు మన నీచానో అలాంటి మన సమయకాలమున, ఆ సమయకాలమున సత్యమైన వారు వెళ్ళి ఏమని చెప్తారు అక్కడ వెళ్ళి? ముఖం పాడు పాడు ముఖం, దెయ్య ముఖం. ఆ సభ సభండ వరణ ముఖం ముంగట లక్షల జలం ముంగట, మామయ్య నా మాట వినవయ్యా గంగకేతర మహారాజా, అత్తమ్మ ముత్యాల కన్య, ఇదిగో నా తల్లి. ఎవరు? నా తల్లి సత్యవతి దేవి. నా తల్లి అయిన సత్యశీల మహారాజు. వాడి కడుపులో పుట్టవని నేను, నా పేరు భక్త లాలాది అంటారు. అయ్యో మామా నా మనమే వినుమా, నా మాటలు అలా ఎంతవయ్యా.
అయ్యో మామా రామ రామ.
నా మాటలే వాళ్ళ ఎంతవయ్యా. అయ్యో అల్లుడా నా భక్త లాలాజీ. అల్లుడంటే మామాని.